చెప్పు తల్లి, చెప్పమ్మా, చెప్పు తల్లి, చెప్పమ్మా.
మహిమని ఎక్కడ పక్కన పెట్టట్లేదు. దేవుడైతే హృదయం చదివి చక్కగా
ఉన్నాడమ్మా, ఉన్నాడు ఉన్నాడు. అవునమ్మా, అవును
పుస్తకాలు చదివి చెడు స్త్రీల కోసం కొంత చెప్పాడు దేవుడు, మంచి స్త్రీల కోసం కొంత చెప్పాడు, అంతే కదా.
అమ్మా. అమ్మా అమ్మ అది కాదమ్మా, మీరు ఉరేసుకుంటే దేవుడు మీకు 13 ఏళ్ళప్పుడు పెళ్ళి అయిపోయింది,
12.
12కు పెళ్ళి అయిపోయిందమ్మా. తర్వాత తల్లి, తర్వాత మీరు ఊరేసుకోపోయినారు, ఏసై కాపాడా?
మా వాళ్ళు నాకు పెళ్లి చేసుకున్న వాళ్ళు క్రిస్టియన్సే.
ఆహాహా, ఓకే ఓకే అమ్మా.
వాళ్ళు ఏం చేశారంటే అబద్ధం ఆడి, అబద్ధం ఆడి నన్ను మాకు హిందూస్ చేసుకున్నారు. నన్ను
అబద్ధమాడి
అబద్ధం ఆడి మేము హిందూస్ కదా, మేము విగ్రహారాధికులమి చేసుకున్నారు. వాళ్ళు పెళ్లి చేసుకుని మేము విగ్రహారాధికులు అని చెప్పి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు అబద్ధం ఆడేవాళ్ళు ఫస్టే.
ఆహాహా, ఓకే.
అలాగే వాళ్ళు అందులో లేరు, అందులో లేరు.
కాదమ్మా, మరి అబద్ధం ఆడితే యెహోవా ఉగ్రత రాలేదా ఆయన మీదకి? అబద్ధం ఆడితే యెహోవా ఉగ్రత రావాలి కదా, ఆయన మీదకి రాలేదా?
ఎందుకు రాలేదు? వచ్చింది, మొత్తం వాళ్ళందరూ పోయారు.
ఏమైందండి? ఎయిడ్స్ ఏమన్నా వచ్చిందా? అదే ఎట్లా పోయారంటున్నా?
ఎలా పోయారంటే ఇంకా మమ్మల్ని చాలా క్రైస్తవులు అయ్యింది కూడా మమ్మల్ని నన్ను చాలా ఇబ్బంది పెట్టేశారు.
ఇంక వాళ్ళేం క్రైస్తవులు అండి, వాళ్ళు క్రైస్తవులు, వాళ్ళు సాతాను సంతతి, వాళ్ళంతా సర్ప సంతానం, వాళ్ళు అగడుగొట్టు దాని కొడుకులు, వాళ్ళంతా చిల్లంగి పనులు చేసి ఇట్లా తయారయ్యారు వాళ్ళు.
అప్పుడు నన్ను దేవుడు నన్ను అప్పుడు పిలుచుకున్నాడు. అప్పుడే 12 సంవత్సరాలు
ఏ దేవుడమ్మా? ఏ దేవుడమ్మా?
ఏ దేవుడు నాకు తెలియదు చెప్తాను కదా, నాకు స్వరం వినిపించింది అంతే, నాకు స్వరం వినిపించింది.
ఓకే.
నా కుమారుడు
కాంతి రాలేదా? వెలుగు రాలేదా? ఇప్పుడు మీకు స్వరం వినిపించిందమ్మా, వెలుగు రావాలి కదా ఫస్ట్.
నేను చెప్తున్నాను 12 సంవత్సరాలు అప్పుడు అదేదో నాకేట గోడ వైపు తెరచి నా కుమార్తె దీపం వెలిగించుకో, దీపం వెలిగించుకో.
అంటే ఎందుకంటే అమ్మా, అంటే ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారంటే ఇప్పుడు ఈయన కుక్కలకు బాప్తీసం ఇచ్చేటప్పుడు కూడా ఫస్ట్ కుక్క ఇప్పుడు వెలుగు వచ్చింది అంతే కదా అశ్లేష గారు మీరు అడుగుతుంది.
అవునండి, పందులకి ఇచ్చేటప్పుడు, పందులకి బాప్తిజం ఇచ్చేటప్పుడు
ఓ సారీ, పందులు కాదు, పందులు మర్చిపోయినా. పందులకు అప్పుడు దేవుడు
యేసు నామముతో నేను పందులకి ఇచ్చినప్పుడు ఫస్ట్ ఒక వెలుగు వచ్చిందండి. కరెక్ట్గా అది పంది తోక మీద పడింది సార్ ఆ వెలుగు. మీరు నమ్మరండి ఎవరు కూడా. ఆ తోకలో నుంచి లోపలికి పోయి తర్వాత అక్కడి నుంచి రెండు రంధ్రాలు ఉంటాయి కదండి, ఆ రంధ్రాల ద్వారా బయటకు వచ్చేసింది సార్ వెలుగు.
ప్రేమిస్తున్నాడండి,
Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. యేసు రక్తమే జయము, యేసు రక్తమే జయము.
దేవునికి యేసు రక్తమే చేయమండి వెలుగు కూడా. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మీరు
అలా ఇస్తే
నాకు వెలుగేం కనబడలే కానీ స్వరం వినిపించింది అంతే.
ఓకే అమ్మా.
స్వరం.
స్వరం వినిపించిందా సార్? అప్పుడు పందులకు ఇచ్చినప్పుడు కూడా స్వరం వినిపించిందా?
పందులకి వినిపించినట్టు మనకి అర్థం కాదండి. కుక్కలకి వినిపించింది సార్. కుక్కలకి వినిపించినప్పుడు అది అని అరుస్తాయి sir.
Okay sir, okay sir, okay.
ఇంతకీ దేవుణ్ణి మహింపరుస్తారు, పక్క నుంచి మళ్ళీ పరిశుద్ధాత్మ దేవుని విమర్శిస్తున్నారు. అదే అదే
అమ్మ మేము ఎక్కడ విమర్శించామమ్మా పరిశుద్ధాత్మని, భలే ఉన్నావమ్మా నువ్వు.
మరి ఇప్పుడు వెలుగుంది వెలుగుంది.
ఆ వెలుగు మీరు మీ కాదు, మీ పాస్టర్ గారి పేరేంటమ్మా?
అమ్మా ఇప్పుడు వెలుగు మీ మీద వచ్చినట్టు పని
కాదు అసలు అమ్మా, అమ్మా నీకు నా సాక్ష్యం చెబుతానమ్మా. నువ్వు అసలు యేసయ్య మహిమ అంటే అది ఇప్పుడు నువ్వు చెప్పేవన్నీ అసలు మహిమలు కాదు అసలు. నేను పరిచర్య చేసేటప్పుడు వచ్చి నాకు కనిపించినటువంటి దర్శనాలు కానివ్వండి, నాకు కనిపించినటువంటి అనుభవాలు కానివ్వండి, అసలు ఈ భూప్రపంచంలో యేసు కూడా కనిపించాను. అంత పరిశుద్ధాత్మ దేవుడు నా మీద అంత దయ చూపించి కృప పొందాను నేను.
మరి ఎందుకు ఎలాగ?
మా ఇంట్లో మా నాన్నగారు వాళ్ళు భయంకరమైన విగ్రహారాధికులు, నేను కూడా భయంకరమైన విగ్రహారాధికున్నా. అయితే మా అమ్మగారు మాత్రం భయంకరమైన విగ్రహారాధన చేస్తున్నప్పుడు ఆవిడ ఒక రోజు నిద్రలో ఉన్నప్పుడు వెలుగొచ్చింది. వెలుగొచ్చి ఆవిడ పొట్ట మీద పడింది. పడి ఆ తర్వాత ఒక స్వరం వినపడింది, నీకు పుట్టబోయేవాడు మగ శిశువు అని ఒక స్వరం వినపడింది.
అవును.
స్వరం వినపడితే మా ఇంట్లో అప్పటి వరకు నాకు నలుగురు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, అక్కలు ఉన్నారు నాకు నలుగురు, నేను ఒక్కడనే మగపిల్లోడిని. అయితే డాక్టర్లు అందరూ కూడా ఏం చేశారు, 5 ఉన్నప్పుడు హాస్పిటల్ తీసుకుని వెళ్ళి స్కానింగ్లు అన్నీ చేశారు. చేసినప్పుడు మా ఫాదర్ అప్పటికే మగపిల్లడు కావాలని ఆయనకి చాలా ఇది ఇష్టంగా ఉండేది. మగపిల్లడు పుడితే దేవుడికి ఇద్దాం అనుకుని ఉన్నాడు ఆయన.
అవును.
దేవుడికి మీకు ఇచ్చేస్తాను స్వామి అని అనుకున్నాడు ఆయన. ఆయన భయంకరమైన విగ్రహారాధికుడు, ఆయన తాగుబోతు, వ్యభిచారి, జూదగాడు, అన్ని ఆస్తంతా పోగొట్టి మా అమ్మని కొడుతుండేవాడు ఎప్పుడు. కానీ ఆయన ఏమైందంటే సరే అని మొత్తం స్కానింగ్ తీయించారు. స్కానింగ్ తీస్తే డాక్టర్లు చెప్పారు, గైనకాలజిస్టు నీకు పుట్టబోయేది అమ్మాయి అని ఇచ్చింది రిపోర్టు. అమ్మాయిని ఇచ్చినప్పుడు కానీ మా ఫాదర్ మళ్ళీ అమ్మాయి పుట్టింది, నువ్వు అబార్షన్ చేయించుకో అన్నాడు.
అవును.
అబార్షన్ చేయించుకొని మా అమ్మ ఒప్పుకోలేదు అబార్షన్ చేయించుకోవడానికి. ఒప్పుకోకపోతే నాకు ఒక స్వరం వినపడింది, లైట్ నాకు ఒక వెలుగొచ్చి నా గర్భం మీద పడింది, ఒక స్వరం వినపడింది, నీకు పుట్టబోయేది అబ్బాయి అనేది. ఆ దేవుడు ఎవరా అని వెతుకు శివుడా లేకపోతే విష్ణు అని అనుకుంటున్నావా?
అవును
అనుకుంటుంది. కానీ తర్వాత ఆమెకు అర్థమైంది, ఆమెకి
అవును.
నిజ దేవుడు ఆమెకి సాక్షాత్కరించాడు అనమాట ఆయనకి. అయితే ఏమైందంటే అమ్మ, సరే అని మా ఫాదర్ ఆ డాక్టర్ దగ్గర వదిలేసేసి ఇంకో డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్ళాడు. వైజాగ్లో కేజీహెచ్ తెలుసమ్మా మీకు? కేజీహెచ్ అని ఉంటుంది వైజాగ్లో.
తెలుసండి తెలుసండి.
అక్కడ తీసుకెళ్ళాడు సార్ రాజుగారు. అక్కడ తీసుకెళ్తే అక్కడ స్కానింగ్ చేశారండి. చేస్తే అక్కడ కూడా అమ్మాయి అని పుట్టింది అని వాళ్ళు ఇచ్చారు, రిపోర్ట్ ఇచ్చారు. సరే అక్కడి నుంచి హైదరాబాద్ తీసుకెళ్లారండి. హైదరాబాద్ నీలోఫర్ అని ఒక పెద్ద హాస్పిటల్ ఉంటుంది సార్, తెలుసమ్మా నీకు నీలోఫర్ హాస్పిటల్?
చెప్పండి.
ఆ నీలోఫర్కి తీసుకెళ్తే అక్కడ చేసి అక్కడ కూడా అమ్మాయి అని ఇచ్చారు. ఇంకా మా ఫాదర్కి ఏమో చాలా కోపం వచ్చి మా అమ్మని బాగా కొట్టాడు. కొట్టి నువ్వు ఆడపిల్లల్ని అంటున్నావు అనేసి ఇంకా మా నాయనమ్మ మా అమ్మని తిట్టడం, మా అత్తయ్యలు తిట్టడం, నీకు మగపిల్లోడు పుట్టే జాతకం లేదు, నువ్వు చెడబుట్టావు, అసలు మా ఇంటికి దరిద్రం సాధించినట్టు దాపురించావు అది ఇదని కొడుతుంటే ఇంకా అసలు ఎలాగంటే ఒళ్ళంతా హోనం అయిపోయి నరికాడు మా నాన్న నరికి పోయింది. మా అమ్మకి చేయలేదండి అయ్యారు, చేయలేదండి ఇప్పుడు. అయితే ఏమైందంటే అండి, సరే అని నెలల దగ్గరకు వచ్చింది. అందరూ ఇంకా అమ్మాయి అమ్మాయి మా అమ్మ అయినా కూడా అబార్షన్ చేసుకోలేదు, అట్లానే ఉంది. అయితే ఏమైందంటే సార్, ఇంకా హాస్పిటల్ తీసుకు అందరి మొహాలన్నీ మార్చి ఎట్లా ఉన్నాయండి. సరే అని నేను పుట్టగానే డాక్టర్ అమ్మ చూసి మీకు అమ్మాయి పుట్టింది అని చెప్పింది. కానీ మా అమ్మకి అప్పటి వరకు నమ్మకం అనమాట, ఏమైనా అబ్బాయి పుడతాడు, నాకు అసలు వెలుగు వచ్చింది, స్వరం వినపడింది అనేసి. అమ్మాయి పుట్టింది అనగానే మా అమ్మగారు ఎమ్మటే లేచి, డెలివరీ అయిపోయింది సార్, 5 నిమిషాలు లేచి మోకాళ్ళు మీద కూర్చొని ప్రార్థన చేసింది సార్. ప్రార్థన చేస్తున్నప్పుడు సార్, ప్రార్థన చేస్తుంటే ఒక్కొక్క నిమిషానికి ఒక్కొక్క నిమిషానికి నా ఆడవాళ్ళకి జన్మావయవం ఉంటుంది అండి, అది ఒక్క నిమిషానికి ఒక్క నిమిషానికి మార్పు చెంది మార్పు చెంది మార్పు చెంది ప్రార్థన అయిపోయే లోపు నాకు పురుషాంగం వచ్చేసింది సార్.
అచ్చా, ప్రైజ్ లాడ్ అయ్యగారు, ప్రైజ్ లాడ్.
ప్రైజ్ హల్లెలూయా, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం సార్.
సూపర్ అయ్యగారు, సూపర్. దేవునికే మహిమ.
ఎమ్మటే అక్కడ మా మదర్కి చెయ్యి తెగిపోయిందని నన్ను చూసారండి. ఆ తెగిపోయిన చెయ్యి కాస్త వచ్చి అతుక్కుంది సార్ చెయ్యి.
అబ్బా మహిమ.
ఇది మహిమ అంటే, ఇది మహిమ అంటే. దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా. అమ్మా అమ్మా
అమ్మా ఇప్పుడు నేను అబ్బాయిగా ఉన్నానమ్మా, సంపూర్ణమైన మగపిల్లవాడిగా. నాకు 25 సంవత్సరాలు. నాకు ఇంత మటుకు ఎప్పుడు కూడా కానీ దగ్గు కానీ జలుబు కానీ ఏం చేయలేదు, సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నాను. అప్పుడు మా అమ్మ చెప్పింది, ఇదంతా ఏ మహిమ, యేసయ్య మహిమ వలన ఇట్లాగా అయిందని. అప్పుడు నన్ను పాస్టర్గా చేసిందమ్మ మా అమ్మ. అదమ్మ నా సాక్ష్యం. నేను యాక్చువల్గా చెప్పమ్మా చెప్పమ్మా.
చెప్పండి చెప్పండి.
అది చెప్పే కదమ్మా, ఇంకేముంది చెప్పడానికి.
మీరు స్వయంగా దేవుడు దర్శించి అమ్మ మీకు కాస్త చేసి వెళ్ళారు కదా,
ఏమా?
అమ్మగారు మీకు సమర్పించారు అంతేనా?
అవునమ్మా అవునమ్మా.
అమ్మగారు
మీరు ఫస్ట్ అమ్మాయికి పుట్టాను కదమ్మా, ప్రార్థన చేస్తుంటే నా అవయవాలే మారిపోయినాయి.
అదేనయ్యా అర్థమైంది, అమ్మ సమర్పించారు అంతేనా?
అవును. ఎవరికమ్మా?
దేవుడికి
దేవుడు సమర్పించారమ్మా, సమర్పించారు.
సమర్పించారు అంతేనా?
అవునమ్మా అవునమ్మా.
కాబట్టి అమ్మ దేవుడితో ఉంది, అనుభవం ఉంది అమ్మకి. అందుకే నా కొడుకున్నాడు కదా, నా కొడుకున్నాడు కదా.
ఉందమ్మా. అంటే అంటే ఆమె ఏమి దేవుణ్ణి ప్రార్థన చేయదు, ఏం చేయదమ్మా. ఆమె అలా ఏం చేయదు. ఆమె మళ్ళీ పూజలే చేసుకుంటుందామా. ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామికి పరమ భక్తురాలు మా మదరు.
ఇప్పటికినా
ఇప్పుడా అండి? ఇప్పుడా అండి పీటర్ గారు?
ఇప్పటికి కూడా అండి, ఇప్పుడు సార్ సార్
ఇప్పుడా?
ఇప్పుడండి వదిలేసింది సార్, క్రైస్తవాన్ని వదిలేసింది, చెప్తా అర్థమయ్యి వదిలేసింది సార్. నా
మరి ఏసై మిమ్మల్ని ఆడపిల్లగా మార్చలేదా మళ్ళీ?
లేదు మార్చలేదండి.
అరే రే, పెద్ద సమస్య వచ్చిందే ఇప్పుడు.
ఏ సమస్య కాదు, కానీ దేవుడు ఏం చేయాలనుకున్న ఆయన ఉద్దేశాలు వేరుగా ఉంటాయి. కానీ అమ్మగారు ఈ బ్రదర్ని, ఈ బాబుని, అదే మా అన్నదమ్ముల్ని మార్చి దేవుడికి సమర్పించారు ఆవిడ. మీరు సమర్పణ లేదు కదా.
నేను కూడా సమర్పించానమ్మా, నేను కూడా చాలా సమర్పించా. అసలు మామూలు సమర్పణ కాదు, నేను సమర్పించడం మొదలు పెట్టానంటే ఇంకా నాలా సమర్పించేవాడు ఇంకెవడు ఉండడు, అంత సమర్పించా నేను.
ఇప్పుడు మా బాబు ఉన్నాడు ఒక్కటండి బ్రదర్, ఒక మాట, నా కొడుకున్నాడు. నా కొడుకు బలవంతంగా ఏమి, నా కొడుకు పుట్టగానే చనిపోయాడు. ఇంకా
అమ్మా ఏసైకి ప్రార్థన చేస్తే బతుకుతాడు కదమ్మా.
ఆలకించండి, మాకు అప్పుడు హిందూస్లో ఉన్నాం, హిందువులో ఉన్నాం. నేను అప్పుడు దేవుళ్ళకి రాలేదు, నేను నాకు తెలియదు దేవుడు, చెప్తున్నాను కదా మీకు. అయినా ఏదో పక్కన ప్రార్థన జరిగి ఆ పాస్టర్ గారు వచ్చి ఎలాగ చెప్తే నేను ఏమైందనంటే, మాకు దేవుళ్ళు ఉన్నారు, మీరు సోది చెప్పకండి, దొబ్బేయండి అనేదాన్ని. అర్థమైందా? అంత కఠినమైన మనసు నాది, మాకు తెలుసు. మాకు
మరి ఎందుకమ్మా ఇంత ఇంత దరిద్రంగా తయారయ్యా మరి?
దరిద్రం ఎందుకైంది మరి? ఇప్పుడు మీరు దేవుని మహింపరుస్తున్నారు మీరే.
ఎవరు? అవును, దేవుడిని మహింపరుస్తున్నా కానీ ఏసుని కాదుగా, ఏసు దేవుడు కాదు కదమ్మా.
మరి పరిశుద్ధాత్మ దేవుడు ఎవరయ్యారు? పరిశుద్ధాత్మ దేవుడు ఎవరయ్యారు?
ఏసు కాదమ్మా, పరిశుద్ధ అంటే ఆయన ఒక మనిషి అమ్మా.
పరిశుద్ధాత్మ దేవుడు ఎవరయ్యారు?
మేరీ కడుపు చేసింది ఎవరు అనుకుంటున్నావు?
చనిపోయి తిరిగి లేచాడు కదా.
ఆశ్చర్య ఆమె చెప్ప కాదండి పీటర్ గారు, ఆమె సాక్ష్యం చెప్పని నిన్న చనిపోయినాము బతికిందట, సాక్ష్యం విందాం ఒకసారి.
అని చనిపోయాను, తిరిగి లేచాను అని చనిపోయాడు, తిరిగి లేచాడు కదా.
అమ్మా మీ సాక్ష్యం చెప్పండి అమ్మా.
అయ్యగారు సరే సార్, సాక్ష్యం విన్న తర్వాత మాట్లాడదాంలేండి అయ్యగారు. మాట్లాడండి అయ్యగారు.
అమ్మా ఒకసారి మీ సాక్ష్యం చెప్పండి అమ్మా. మీరు ఉరేసుకోపోయారు, ఏసై మిమ్మల్ని కాపాడా?
నేను చనిపోతేప్పుడు నాకు స్వరం వినిపించింది.
ఏమని వినిపించింది అమ్మా? ఏమని వినిపించింది?
ప్రభా తాగుబోతు నేను ఎవరు ఇప్పుడు ఎవరు దేవుడు.
కాదమ్మా, ఇప్పుడు స్వరం వినిపించింది అన్నారు అంటే మీరు అట్లా ఉరి పెట్టుకున్నప్పుడు స్వరం వినిపించిందా, పెట్టుకోకముందే వినిపించిందా స్వరం?
నేను ఫస్ట్ ఉరేసుకోకముందే నేను ఫస్ట్ ఒక నేను కూర్చొని అడిగాను, దేవుడు అంటే ఎవరు?
ఉమ్.
విష్ణు బ్రహ్మ వెంకటేశ్వరుడా ఎవరు
ఆ.
అసలు నీకు ఎందుకు డౌట్ వచ్చిందమ్మా? అసలు నీకు అసలు డౌట్ ఎందుకు వచ్చింది?
నేను దుర్గాదేవిని కొలుచుతాను కదా, దేవుడు అంటే మగవాడు కదా, ఆడది ఎందుకు అయ్యింది?
ఎవరు చెప్పారు నీకు దేవుడు అంటే మగాడు అని? ఇప్పుడు యేసు మగవాడా ఆడదా?
మగ ఆయన
ఎలా చెప్పాను?
మరి ఎందుకు ఆడదయిందా యేసుప్రభు?
ఇప్పుడు యెహోవా మగవాడా ఆడదా?
ఎవరు
యెహోవా ఉన్నాడు, మగవాడా ఆడదా?
మగ ఆయన? ఆయన యెహోవా దేవుడు అంటే
చూసారా?
ఎవరు? తండ్రి నాకు చూడలేక కదా కుమారుని పంపించాడు.
ఎవరు కాదమ్మా, తండ్రి అని ఏం చెప్పుకున్నా? యెహోవా ఇప్పుడు కొడుకని
మొన్న చెప్పలే, పరిశుద్ధాత్మ నేను పంపిస్తున్నాను చెప్పారు.
లేదమ్మా, పరిశుద్ధాత్మ కాదు, పరిశుద్ధాత్మకి యెహోవాకి యేసుకి సంబంధం లేదు. నీకు బైబిల్ సరిగ్గా తెలియదమ్మా.
నా కుమారుడు నీ కుమారుడు అని చెప్పలేదు. యోగాను బాప్తిసం తీసుకున్నప్పుడు, బాప్తిసం తీసుకున్నప్పుడు నా ప్రియ కుమారుడు
అవునమ్మా, ఈయన నీ ప్రియకుమారుడు అంటాడు. అవును, ఎవరు అంటున్నాడు ఈ నీ ప్రియకుమారుడు అని? ఎవరు అంటున్నాడు?
ఏదో దేవుడు అంటున్నాడు. దేవుడు నా ప్రియ కుమారుడు
యెహోవా దేవుడు అని అక్కడ రాసి పెట్టాడు. నీకు ఎక్కడ నుంచి చూపించు, నాకు బైబిల్ తీసి చూపించు.
చూపిస్తాను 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 చూపిస్తాను.
చూపి. సరే చూపిద్దు కానీ ముందు నీ సాక్ష్యం చెప్పు, బాగుంది, ఇంట్రెస్టింగ్ ఉంది నీ సాక్ష్యం చెప్పు.
నేను చిన్న చేపల పని మీద వచ్చి చేపలు చేస్తున్నా, అక్కడ ఉన్నాను, అందుకని నేను ఇంటికాడ
చేపలు చేస్తున్నావా?
చేపలు తీర్చినాక చెప్తున్నాను.
ఏం చేపలు అక్క? భలే బాగుంటుంది నువ్వు చేపలు వండితే. చెప్పు, ఏం చేపలు?
ఇదో ఒక చిన్న
బొమ్మిడాయిలా?
ఉంటాయి కదా చిన్నవి,
ఇప్పటివరకు అబ్బా చింత చిగురు వేసి వండితే భలే ఉంటుంది అక్క.
వండుతాను వండుతాను. ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది మాకు, ఇక్కడ ఎక్కడ ఉండదుగా. ఎన్ఏడి
ఏ ఊరక్క మీది?
నాది, ఎన్ఏడి విశాఖపట్నం.
విశాఖపట్నం. మీకు ఏజెన్సీ ఉంటుంది కదా చింతపల్లి.
నేను అక్కడే సేవ చేసి వచ్చాను ఆర్వీ నగర్లోని.
నేను కూడా అక్కడే సేవ చేశాను. నువ్వు ఎక్కడ, ఏ చర్చి మీది?
ఆర్వీ నగర్లో చేసాను, తర్వాత సాధారణ పాలన చేశాను.
మాది సిలోన్ చర్చి మాది. సిలోన్ చర్చి. అక్కడ ఉన్న వాళ్ళని నేను చాలా మందిని క్రైస్తవంలో నుంచి బయటికి తీసుకొని వచ్చా, ఈ దరిద్ర అని చెప్పి.
తప్పు సరే, సేవ చేసి మళ్ళీ తిరిగి నువ్వు అలాగా
అదేనమ్మా, ఎందుకంటే యేసు అనే నేను నిజం తెలుసుకున్నా, నిజ దేవుడు తెలుసుకున్నా. యేసు అనేవాడు ఒక వ్యభిచారి, అందుకని నేను మతం మారిపోయాను.
చెప్తున్నానా?
యేసు అనేవాడు ఒక వ్యభిచారి ఉంటానమ్మా, అందువల్ల నేను మారిపోయా, మతం మారిపోయా. ఒకటి బోల్డ్ మాటలు ఉన్నాయి, బోల్డ్ మాటలు ఉన్నాయి.
గట్టి గింజలు అయితే చివరి వరకు ఉంటారు, అది పొల్లు అయితే ఎగిరిపోతారు ముందుగా. పొల్లు అయితే ఎగిరిపోతున్నావు ఏంటి?
ఏంటమ్మా? ఎవరు?
పొల్లు ఎగిరిపోతుంది, గట్టి గింజలు అయితేనే ఉంటాను. ఎన్ని శ్రమ.
బైబిల్లో ఇంకొకటి కూడా ఉందమ్మా.